అందరికీ నమస్కారం అండి. దొంగతనాలు పెచ్చి పెరిగిపోయినాయండి. ఈరోజు అంటే ఇవాళ ఆరో తారీఖు ఆరో తారీఖు కదా, నైటు రాత్రి జరిగిందంటండి. పెద్ద ఆవిడ డెబ్బై సంవత్సరాలు ఉంటాయండి. బాబు ఒక పాతి సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటాయి. మా అబ్బాయికి ఇరవై సంవత్సరాలు అలా ఉంటాయి. తల్లి తండ్రి ఊరు వెళ్ళినట్టున్నారండి. వాళ్ళిద్దరూ ఇంటికి ఇంట్లో ఉన్నారు. వైజాగ్ దగ్గరలో హైవేకి ఆనుకుని ఉంటుందంటండి ఇల్లు. అయితే ఆ హాల్లోనేమో బాబు సోఫాలో పడుకున్నాడంట, పెద్ద ఆవిడేమో రూమ్లో పడుకున్నారంట. వెనక బ్యాక్ డోరు తెరుచుకుని లోపలికి వచ్చండి. ఆవిడనేమో నోటికి ప్లాస్టర్లు అవి వేసేసి కట్టేసి, ఆవిడ ఒంటి మీద ఉన్నాయి ఇంట్లో ఉన్నాయన్నీ తీసేసుకుంటుంటే ఆ శబ్దానికి ఏంటో సప్పుడవుతుంది అనేసి అబ్బాయి డోరు కొంచెం ఓపెన్ చేసి చూసేటప్పటికి సిచ్యువేషన్ అర్థమైందంట. ఎప్పుడైతే ఓపెన్ చేసాడో వచ్చి ఆ అబ్బాయిని పట్టేసుకుని పీకి పట్టుకుని కూర్చోబెట్టేసి ఆ అబ్బాయికి కూడా ప్లాస్టర్లు వేసేసి చేతులు కట్టేసేసి అసలు మాట్లాడనివ్వకుండా చేసేసి బాగా బలంగా అంటించారండి అమ్మ. ఆవిడకి ఇవన్నీ పాపం దెబ్బలు అయిపోయినాయి. అంటే కొట్టలేదంట, ఇవన్నీని ప్లాస్టర్లు అంటించడం వల్ల తొక్కలు కూడా లెగిసి వచ్చేసినట్టు వచ్చేసి పుళ్ళు పడిపోయినాయి. ఈ అబ్బాయిని అయితే కొట్టారు కూడాను, ఒక దెబ్బ కొట్టినట్టున్నారండి. మెడ మీద ఎక్కడో కొట్టారంట ఓ దెబ్బ. ఆ అబ్బాయి చేతులు మెడలు అన్నీ నెతికేసారంట. చేతిని ఒక డైమండ్ రింగ్ ఉందంట, ఆ రింగ్ తీసేసుకున్నారట. ఆ అబ్బాయి ఫోన్ లాగేసుకున్నారంట, మళ్ళీ ఎవరికైనా ఫోన్ చేస్తాడేమో అని. ఇల్లంతా దోసేసుకుని ఇద్దరిని కట్టి పడేసి, ఎవరున్నా ఏం చేయలేరు కదండి ఆ టైంలో. ముగ్గురు వచ్చారంటండి. వాళ్ళు మొత్తం చాలా పకడ్బందీగా వచ్చి లోపల అంతకు ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారేమో. పట్టే ఈ ఇంట్లోకి వస్తాం, దోసేసుకోవటం, డబ్బు బంగారం అన్నీ పట్టేసుకుని పట్టుకెళ్ళిపోయేటప్పుడు కారు కీస్ ఉంటే టేబుల్ మీద పెడతారంట, బండిది కారుదిని. ఆ కీస్ కూడా తీసుకుని పట్టుకుని వెళ్ళిపోయారంట. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయాక ఒంటి గంట ఆ టైంలో జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ పీక్కుని చేసుకుని ఎలాగోలాగా పాపం వాళ్ళు బయటపడి అప్పుడు పోలీసులకు ఫోన్ చేశారంట. వీళ్ళ కారు కూడా వేసుకుని వెళ్ళిపోయారండి. అంటే దొంగతనాలు అంత బాగా చేస్తున్నారు, అంత పకడ్బందీగా చేస్తున్నారు. ఇంట్లో మనుషులు లేరు, తాళం వేసున్న ఇళ్ళకి ప్రమాదం అని మనం అనుకుంటున్నామండి. తాళం వేసుకున్న ఇంటికే కాదండి, తాళం తీసున్న ఇంటికి మనుషులు ఉన్నారు కూడా. మరి ఇద్దరిని కట్టేసి వెళ్ళిపోయారు కదా, ఇంకా ఇంకొకళ్ళు ఉన్నా అలాగే చేస్తారేమో కదండి. అంత దారుణంగా ఉందండి. ఏ రకమైన సెక్యూరిటీ తీసుకోవాలి ఎంత దారుణంగా జరుగుతుంటే. అది హైవేలో ఉందంటండి ఇల్లు, హైవే కానుకునే ఉంటుందంట. చూడండి ఎంత దారుణంగా జరిగిందో. ఆ పెద్దావిడి పాపం బాధపడుతుంటే నాకు బాధ అనిపించిందండి. చాలా దారుణంగా ఇబ్బందులు పెట్టాలని మొత్తం దోసుకుని వెళ్ళిపోయారు. ఆ కొడుకు హైదరాబాద్ ఏదో పని మీద వెళ్ళారంట. ఆ అబ్బాయి వెంటనే ఫ్లైట్లో వచ్చి ఇవన్నీ చూసుకుని చేసి చేశారు. ఏం చేసినా కారు కూడా వేసుకుని వెళ్ళిపోయారండి. ఎంత బాగుందండి, ఎంత వరుసగా ఉంది దొంగతనాలు.
కష్టపడక్కర్లేకుండా ఎదరోళ్ళు కష్టపడి చెమటూడ్చి సంపాదించుకున్నది దోసుకుని వెళ్ళి తింటున్నారనమాట. ఈ రకమైన దొంగలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదండి. ఇలా ఉన్నాయి దొంగతనాలు. చూడండి ఎంత బాధ కదా, భయం కూడానండి.